కేంద్రమే నిర్వహించే విధంగా వీటిలో సుమారు 30,000 కోట్ల రూపాయలు ఇవాళ కేంద్రం పెట్టడానికి సిద్ధంగా ఉంది. ఇవన్నీ కూడా కార్యరచన ప్రారంభమై ముందుకెళ్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా విస్తృత స్థాయిలో 1 లక్ష ఎకరాల యొక్క స్థలంతో చేయాలని ఒక ఆలోచన అయితే చేసింది. తప్పనిసరిగా దీనిపైన చర్చించడం, అన్ని స్థాయిలో మాట్లాడటం జరుగుతుంది. ఒక అమరావతి ఒక భవ్యమైన రాజధాని నిర్మాణంలో భారతీయ జనతా పార్టీ అయితే కటిబద్ధంతో ముందుకు వెళ్తుంది. ఆ విధంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఏదైతే ఏ స్థాయిలో ఏమిటనేది తప్పనిసరిగా దాన్ని చర్చించే అవకాశం ఉంది. ఆ విధంగా సరైన ఫారమ్స్ వాటి చర్చించి ముందుకు తీసుకెళ్తాం.
సార్, నిన్న కేతిరెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ లేదు, ఓన్లీ ఆక్వా వ్యాలీ మాత్రం ఉంది, చేపలు పెంచుకుంటే అక్కడ మంచి రిజల్ట్ ఉంటుందని.
అంటే ఎవరి దృష్టి ఏ విధంగా ఉంటే ఆ విధంగానే విషయాలు కనిపిస్తాయి. ఆ విధంగా కేతిరెడ్డి గారు ఆయన అనుకోలేదు జీవితంలో ఎప్పుడు ఓడిపోతానని చెప్పి. ఆ విధంగా ఓటమి చెందిన తర్వాత ఆయన వీడియోస్ కూడా గమనించి వాళ్ళ నేత పైన కూడా ఆయన ఏ విధంగా మాట్లాడాడని ఆ విధంగా వాటిని మనం పెద్ద బేరీ చేసుకోవాల్సిన లేదు. ఆ విధంగా వాళ్ళ దృష్టి ఆ మార్కే ఉంది, అది ఆక్వా వరకే ఉంది. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క విజన్ ఏ విధంగా ఉంది, ఇవాళ ప్రపంచంలో అన్ని